రహదారులపై చేపట్టే మరమ్మతులైన, నూతన నిర్మాణాల అంశంలో అయినా పూర్తి స్థాయిలో నాణ్యతను, నిబంధనలను పాటిస్తూ పనులు పూర్తి చేయాలని, సంబంధిత అధికారులు ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ నిర్మాణ పనుల నాణ్యతను, పురోగతిని పర్యవేక్షించాలని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సూచించారు. దెందులూరు మండలం సోమవరప్పాడు గ్రామం నుంచి జంగారెడ్డిగూడెం వైపు వెళ్లే రహదారిలో మరమ్మతులు జరుగుతున్న సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ శుక్రవారం ఉదయం రోడ్ల పనులను స్వయంగా పరిశీలించారు. పనులు సంతృప్తికరంగా లేవంటూ నాణ్యతా ప్రమాణాలు తప్పక పాటించేలా చూడాలని కోరుతూ జిల్లా ఉన్నతాధికారుల దృష్టికి వీడియో కాల్ ద్వారా తెలియజేశారు. ఈ సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ, 5 ఏళ్ల వైసీపీ పాలనలో రోడ్లు మొత్తం అధ్వానంగా మారాయని, కనీసం ప్రజా సమస్యలు పట్టించుకోకుండా దోచుకోవటం, దాచుకోవటమే లక్ష్యంగా పాలన కొనసాగించారని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాష్ట్రంలో ఆర్థిక లోటు ఉన్నా కూడా ప్రధానంగా రోడ్లపై గుంతలు పూడ్చే కార్యక్రమం చేపట్టడంతో పాటు పలు చోట్ల రోడ్ల నిర్మాణ పనులు సైతం వేగవంతం చేయడం జరిగిందని అన్నారు. త్వరితగతిన మరిన్ని చోట్ల రహదారుల సమస్యను పరిష్కరించేందుకు కూటమి ప్రభుత్వం అన్ని విధాలా కృషి చేస్తుందని తెలిపారు.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New generation high school, Gandhinagar, దాసరివారి వీధి, ఏలూరు మరియు new generation icon campus, Kandrikagudem, సపోటా తోట, రాజరాజేశ్వరి నగర్, ఏలూరు. Phone numbers 9848603916 and 8500703670.